One two three four five six seven eight nine ten.
Hi friends,
Hello friends,
welcome back to
welcome back to our channel
our channel Ayra thalli.
Ayra Thalli.
ఈరోజు నేను నా సైకిల్ చూపిస్తాను చూడండి.
ఈరోజు నేను నా సైకిల్ చూపిస్తాను చూడండి.
ఇదిగో చూడండి,
ఇదిగో చూడండి,
మా డాడీ తెచ్చాడు.
మా డాడీ తెచ్చాడు.
చెప్పు, నీ సైకిల్కి ఏమేమి ఉన్నాయి?
బెల్, సీట్,
సీట్,
ఇక్కడ ఒక సీటు, ఇక్కడ బెల్ అన్నీ ఉన్నాయి.
ఎవరు తెచ్చారు నీ సైకిల్?
డాడీ
అవునా? మీ మమ్మీ ఏం తెలియదా?
ఏం చేయలేదు,
మీ మమ్మీ ఏం చేయదా నీకు?
చేస్తుంది
ఏం చేస్తుంది మీ మమ్మీ?
చాయ్ అన్ని చేస్తుంది.
అవునా? ఎవరిష్టం నీకు?
డాడీ, మామీ, తమ్ముడు.
Good girl. నచ్చితే,
నచ్చితే
నా సైకిల్ నచ్చితే
నా సైకిల్ నచ్చితే
లైక్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends,
Bye friends,
ఇష్క్ you all.
is you all.